ఉంటుంది. లా అండ్ ఆర్డర్ కఠినంగా వ్యవహరించండి అని చెప్పి మీడియాలో చెప్పినట్టుగా వస్తుంది, తన మీడియాలో ప్రొజెక్ట్ చేస్తాడు. మరి గమనించింటారు కదా, పద్నాలుగు సంవత్సరాల పాలన ఏ రకంగా జరుగుతుంది. రెడ్ బుక్ పాలన అన్నటువంటిది అనుసరించుకొని దాన్నే ఫాలో కావాలా అని చెప్పి ఎంతమంది కార్యకర్తని దారుణంగా చంపడం అయితేనేమి, అడ్డమైన కేసులు ఏ తప్పు లేకపోయినా వ్యవస్థను వాడుకొని ఏ రకంగా కార్యకర్తల్ని ఇబ్బంది చేసినటువంటిది కూడా ఒకసారి గమనించాలి. తను మాట్లాడే మాటలకు జరిగేదానికి పొంతనున్నదని మరోసారి నిరూపించాడు. తన హయాంలో గ్రోత్ రేట్ ఇప్పుడు సంవత్సరంలోనే పదిహేడు పర్సెంట్ వచ్చింది అని అంటాడు. గత ఐదు సంవత్సరాలు రెండు వేల ఆయన ఒక మాటలకు ఒకసారి చూడండి, ట్వంటీ ట్వంటీ విజనరీ అన్నాడు. పది సంవత్సరాలు పాలించాడు, తొంభై ఐదులో పెట్టాడు, రెండు వేల నాలుగు వరకు ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆ టైంలో రాష్ట్ర పరిస్థితి ఏ రకంగా ఉన్నదో ఒక్కసారి రాష్ట్ర ప్రజలను ఆలోచన చేయమంటున్నాను. ఇప్పుడు కొత్తగా మనం వింటున్నాం జంజీ అని, కొత్త జనరేషన్, డిజిటల్ జనరేషన్ వాళ్ళ గురించి. పక్క దేశంలో కూడా అదొక పెద్ద రెవల్యూషన్ అయింది. వాళ్ళు కూడా ఒక్కసారి గమనించి, ఆ టైంలో వాళ్ళు పుట్టిండారు కాబట్టి అంతకన్నా ముందు జనరేషన్ ఒక్కసారి ఆలోచన చేయండి. తన పరిపాలనలో రెండు వేల నాలుగు వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న పది సంవత్సరాల పాలనలో రాష్ట్ర పరిస్థితి ఎలాగుందంటే, స్వయంగా రెండు వేల మూడులో తనపైన దాడి చేసినా నిర్మూలించుకోలేకపోవడమే కాకుండా ఏ గ్రామీణ ప్రాంతంలో కూడా కనీసం ఒక నాయకుడు కానీ ప్రజలు కానీ స్థిరంగా నివాసం ఉండేటువంటి పరిస్థితి లేదు. ఎక్కడ చూసినా Naxalism, factionism, law and order control లేదు. అనేకమైనటువంటి పోలీస్ ఆఫీసర్లు, అధికారులు, ప్రజలు, రాజకీయ నాయకులు దారుణాది దారుణంగా హత్యలకు గురయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితులు ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడ చూసినా కరువు, ఇరిగేషన్ పైన అగ్రికల్చర్ పైన ఏమాత్రం శ్రద్ధ లేదు. కేవలం ఎక్కడ చూసినా పూరుగుడిసెల పరిస్థితి, పేద ప్రజల గురించి చాలా అధ్వానంగా ఉన్న పరిస్థితులు. మహనీయుడు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాతనే, అందుకే మాట్లాడుతుంటాం, రెండు వేల నాలుగుకు ముందు రాష్ట్రము, రెండు వేల నాలుగు తర్వాత అన్నటువంటిది మనం మాట్లాడుకోవాలి. ఆ రెండు వేల నాలుగులో ఆ మహనీయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే సామాన్య ప్రజల యొక్క జీవనశైలి మారింది. లా అండ్ ఆర్డర్ కంట్రోల్కి వచ్చింది. నక్సలిజాన్ని పూర్తిగా ఆయనే కంట్రోల్ చేశాడు. ఈయన టెక్నాలజీని ఉపయోగించాను, నేనే గ్రేహౌండ్ సృష్టించాను మాటలు మాట్లాడుతున్నాడు. కానీ నక్సలిజం ఎప్పుడు నిర్మూలించబడిందో ఒక్కసారి ఆలోచన చేయమంటున్నా సామాన్య ఆంధ్ర ప్రజల్ని. ఇంత టెక్నాలజీ పెరిగి కూడా ఇంత జరుగుతున్నా ఇంతవరకు ఛత్తీస్గఢ్లో పూర్తిగా నక్సలిజం ఎరాడికేట్ చేయలేకపోయినారు. మరి ఎవరు చేశారు ఆ టైంలో? ఎవరు దాన్ని కంట్రోల్ చేశారు? చంద్రబాబు నాయుడు గారా, రాజశేఖర రెడ్డి గారా? ఈయన చెప్పేటువంటి మాటలకు చేసేదానికి పొంతనన్నది ఉదాహరణతో సహా చెప్పా. ఎక్కడైనా మనకు రికార్డ్స్ దొరుకుతాయి, ఏ సమయంలో రాష్ట్రంలో నక్సలిజం అనేది పోయింది అన్నటువంటిది. ఫ్యాక్షనిజం వద్దు, ఫ్యాషన్ వైపు మళ్లించాడు రాయలసీమ ప్రాంతాలను. ఇరిగేషన్గా బలోపేతం చేసి పోతిరెడ్డిపాడు లాంటి ప్రాజెక్టులు నిర్మించడమే కాకుండా, గాలేరు నగరి, హంద్రీనీవా లాంటి ప్రాజెక్టు టేకప్ చేయడమే కాకుండా, ఇటు ప్రాంతాలకు వస్తే పోలవరం లాంటి ప్రాజెక్టు టేకప్ చేసి ఇరిగేషన్ పైన దృష్టి మళ్లించి రాష్ట్ర ప్రజానికి పచ్చగా మార్చాడు. హరిత ఆంధ్రప్రదేశ్ చేసినటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. నీ హయాంలో జరిగిందా అది?
రెండు వేల నాలుగు వరకు నేను హైదరాబాద్ నిర్మించాను ఇప్పుడు మాట్లాడుతుంటావు. మరి బెంగళూరు సంగతి ఏంటి? Forty percent of the I T exports Bengaluru నుంచి జరుగుతున్నాయి. మరి ఆడ ఎస్ఎం కృష్ణ ఏ రోజు నేను బెంగళూరు కట్టాను అన్నటువంటి ఐటీకి నేను ఆద్యునని ఎప్పుడు చెప్పలేదు, ఎక్కడ పేరు కూడా వినలేదే. ఆ సమయంలో జరిగిన దాన్ని రొటీన్గా జరిగిన దాన్ని నీ ఖాతాలో వేసుకుంటావు. కానీ ఒక ముఖ్యమంత్రిగా లా అండ్ ఆర్డర్ ఎలా ఫెయిల్ అయ్యానో, సామాన్య మానవుడి గురించి ఎలా ఫెయిల్ అయినటువంటిది నేను పూర్తి ఫిగర్స్తో చెప్పాను. తర్వాత నీ వల్ల నీ ప్రతిపక్ష నాయకుడిగా ఉండి నీ యొక్క రెండు కళ్ళ సిద్ధాంతంతో రాష్ట్రాన్ని విడగొట్టావు. తర్వాత ఐదు సంవత్సరాలు పరిపాలన చేసావు. నువ్వు ఈరోజు అంటున్నావు గ్రోత్ రేట్ గురించి మాట్లాడుతున్నావు, జిఎస్టీపీ గురించి మాట్లాడుతున్నావు, పర్ క్యాపిటల్ ఇన్కమ్ గురించి మాట్లాడుతున్నావు. మరి ఫిగర్స్ ఉన్నాయి కదా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గ్రోత్ రేట్ ఎంత ఉంది, యావరేజ్ గ్రోత్ రేట్ ఎంత, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రెండు సంవత్సరాలు పూర్తిగా కరోనా ఉన్నా కూడా ఎలా ఎలా ఉన్నింది, నేషనల్ యావరేజ్ ఎంత, మన స్టేట్ యావరేజ్ ఎంత అనేది ఉంది కదా. నేషనల్ యావరేజ్ కన్నా కూడా మన స్టేట్ యావరేజ్ గత ఐదు సంవత్సరం జగన్ గారి పరిపాలనలో నేషనల్ యావరేజ్ తీసుకున్న దానికన్నా దాదాపుగా ఒక పర్సెంట్ ఎక్కువ మన స్టేట్ ఇంత కరోనా లాంటి దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నా, ఇంత వెల్ఫేర్ చేసి సామాన్యుడికి అందుబాటులో ఉన్న మన జిఎస్డిపి మనం చూస్తే కన్నా గ్రోత్ రేట్లో నేషనల్ యావరేజ్ కన్నా ఈ స్టేట్ బాగుంది. నువ్వు ఏ రకంగా కామెంట్ చేస్తావు? ఇప్పుడు కలెక్టర్ కాన్ఫరెన్స్లో కల్లిపల్లి మాటలు చెప్తూ ఇరవై నలభై ఏడుకు నేను ఎంతో స్వర్ణాంధ్రప్రదేశ్ డాక్యుమెంట్ చేసేసాను, ఆ బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ వికసిత్ భారత్ అనేటువంటి ట్వంటీ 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 ఫోర్ అంటుంటే నేను ఇంకొక డాక్యుమెంట్ ట్వంటీ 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 వరకు నువ్వు టెన్ టెన్ ఇయర్స్ ఎలా ఫెయిల్ అయింది వివరించాను. ఇప్పుడు మళ్ళీ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని మభ్యపెట్టేదానికి మళ్ళీ బయలుదేరావు. ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఏంది fifty four lakhs per capita income పెరుగుతుంది అని అంటావు. ఏ ఊరికి ఫిగర్స్ చెప్పడం కాదు కదా, నీ నీ ఆలోచన విధానం ఎలా ఉంది, రాష్ట్ర అభివృద్ధికి నీ యొక్క పాత్ర ఏ రకంగా పోషించబోతున్నావు, సామాన్య మానవుడు విద్య గురించి ఏం ఆలోచన చేస్తున్నావు, సామాన్యుడు ఆరోగ్యం గురించి ఎలా ఆలోచన చేస్తున్నావు, ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన గురించి, పక్కా గృహాల గురించి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఎలా ఇవ్వాలి, దీంట్లపైన ఏ రోజున మాట్లాడతావా? ఊరికే నీ నోటికి వచ్చిన ఫిగర్స్ బాగున్నాయి కదా అని చెప్పి per capita income fifty four lakhs గత పది సంవత్సరాల చరిత్ర చూసినప్పుడు కానీ, నీ హయాంలో ఐదు సంవత్సరాలు పద్నాలుగు పంతొమ్మిది విడిపోయినటువంటి రాష్ట్రంలో చూసుకుంటే కూడా జీడిపి కూడా నీ హయాం కంటే జగన్ గారి హయాంలో కరోనా రెండు సంవత్సరాల పరిస్థితులు అంత ఉన్నా కూడా వన్ పర్సెంట్ జీడిపి ఎక్కువ వచ్చింది కదా. ఈ ఫిగర్స్ వాస్తవాలు కాదా? విధ్వంసక పాలన విధ్వంసక పాలన మాట్లాడుతున్న ప్రతి చోట, ప్రతి కాన్ఫరెన్స్లో, ప్రతి అధికారుల ముందర, ప్రతి బహిరంగ సభలో ఎవరు విధ్వంసక పాలన? నీదే గతంలో జరిగింది, నీ హయాంలో విధ్వంసక పాలన జరుగుతోంది. అన్ని వ్యవస్థలను కుప్పకూలుస్తున్నావు, ఏ వ్యవస్థను బాగు చేయలేదు. లా అండ్ ఆర్డర్ ఫ్యా కంట్రోల్ చేసిన రాజశేఖర గారు, ఫ్యాక్షనిజం కంట్రోల్ చేసిన రాజశేఖర గారు, ఇరిగేషన్ కంట్రోల్ చేసిన రాజశేఖర గారు. విడిపిన తర్వాత ఈ రాష్ట్రంలో అనేక రంగాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తే నీ పొలిటికల్ గ్రోత్ కోసం, నీ పొలిటికల్ స్టెబిలిటీ కోసం నీకున్నటువంటి వ్యవస్థలతో దుష్ప్రచారం చేయడం ఒక్కటే నువ్వు నేర్చుకున్నావు. మరి ఈ గణాంకాలతో సహా చూపిస్తున్నావు జిఎస్టీ ఎలా పెరిగింది గత ఫైవ్ సంవ ఈ నువ్వు వచ్చిన వన్ ఇయర్లో జి జిఎస్టీ వాల్యూస్ పడిపోయినాయి, రిజిస్ట్రేషన్ వాల్యూస్ వచ్చేటువంటి ఇన్కమ్, రిజిస్ట్రేషన్ వాల్యూస్ ఇన్కమ్ కనపడడం లేదు. గ్రోత్ రేట్ ఇప్పుడు టెన్ పాయింట్ ఫైవ్ ఉంది, నెక్స్ట్ క్వార్టర్కి సెవెంటీన్ పర్సెంట్ గ్రోత్ రేట్ చూపిస్తా ఉంటావు. ఎలా సాధ్యము? ఇప్పటికే లెక్కలు ఏదంటే అది మాట్లాడడం కాదు. నువ్వు చూపించాలా, ఫిగర్స్ చూపించాలా, ఫిగర్స్ నెక్స్ట్ టైం ప్రింట్ అయినప్పుడు గ్రోత్ అట్లా ఏం జరిగింది అన్నటువంటిది ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. ఊరికే బురదలేటువంటి కార్యక్రమాలు ఫిగర్స్ చెప్పడం కాదు. ఇది ఎప్పుడు కూడా నీకు ఒక అలవాటు అయినటువంటి విధానంలో నువ్వు నేర్చుకున్నావు. ఎలా సాధ్యము? ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఎవరుంటారు, ఎవరుతారు? ఈ జనరేషన్స్, రెండు జనరేషన్స్ మారుతాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఏ రకమైనటువంటి పునాది చేసుకుంటా పోతాను అన్నటువంటిది ఇప్పుడు నేను చూపిస్తానన్నటువంటిది కాకుండా ఉండేది ప్రజలు ఇచ్చేది అవకాశం ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాల పాలనలో ఫలాంది చేసి చూపిస్తానటువంటి మాటలు మాట్లాడకుండా నలభై ఏడుకి యాభై నాలుగు లక్షలు జీ పర్ క్యాపిటల్ ఇన్కమ్ చేస్తానన్నటువంటి చేతగాని మాటలు మాట్లాడుతూ నిజంగా ఆలోచన ప్రకారం నువ్వు చేస్తే జరగనేప్పటికీ మంచిది కోరుకుంటారు. కానీ బ్లఫింగ్ వర్డ్స్తో నువ్వు మభ్యపెట్టేటువంటి సిస్టమ్ తీసుకురావటం అన్నటువంటిది కరెక్ట్ కాదు. ఇంకా తను చెప్తున్నాడు వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాను, సెవెన్ హండ్రెడ్ సర్వీసెస్ పెంచాను అన్నటువంటి మాట మాట్లాడుతున్నాడు. ఒక సచివాలయ వ్యవస్థ క్రియేట్ చేసి ఇంటింటికి వెళ్ళి సేవ చేసేటువంటి మార్గంలో ప్రతి ఒక్కటి కూడా ఇంటికే వచ్చేటువంటి బర్త్ సర్టిఫికెట్, నీకు ఏది కావాలన్నా ఇంటికే వచ్చి సేవ చేసేటువంటి రంగాలలో గత ఐదు సంవత్సరాలు ఏ రకంగా పాలన కొనసాగింది తెలియదా? ఏ రకంగా ప్రజలకు అధికార యంత్రాంగానికి దగ్గరికి చేసింది మనం కళ్ళారా చూసాం కదా. నువ్వు బురదలేటువంటి కార్యక్రమాలు చేయడం వలన అది కనపడడం లేదేమో. సచివాలయ వ్యవస్థ ప్రతి ఊర్లో కనపడుతూ ఉంది బిల్డింగ్, అక్కడే పది మంది ఎంప్లాయీస్తో యువతకు ఉద్యోగాలు కల్పించి లక్ష నలభై వేలు ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితి. అవి కాకుండా ప్రజలకు సేవారంగం సేవలు దగ్గరగా అందించాలన్నటువంటి సిస్టమ్ని క్రియేట్ చేయడం ఒకటి. ఇంత మంచిగా చేస్తే నువ్వేందో ఇప్పుడు వాట్సాప్తోనే ఏడు వందల సేవలు అందిస్తానటువంటి మభ్యపెట్టిన మాటలు చెప్తున్నావు. అప్పుల గురించి మాట్లాడుతున్నావు. పది లక్షల నుంచి పదహైదు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని గతం ఫస్ట్ వస్తేనే వైట్ పేపర్ రిలీజ్ చేసావు. క్లియర్ కట్గా ఎవిడెన్సెస్తో ప్రతి ఒక్కటి కూడా గత ఐదు సంవత్సరాలలో మూడున్నర లక్షల కోట్లు మాత్రమే అప్పు చేశారు ఆ గవర్నమెంట్ అటువంటిది క్లియర్గా అన్ని ఎవిడెన్సెస్తో సహా వచ్చాయి. అయినా కూడా బురజల కార్యక్రమం ఆపవు. ఇప్పటికి నువ్వు పద్నాలుగు పదహైదు నెలల్లోనే ఆ ప్రభుత్వం చేసిన అప్పుల్లో యాభై శాతం పైగా ఇప్పుడే అప్పులు చేసేసావు. మరి ఏమైనా చూపిస్తున్నావా అని అంటే ఏదైనా అభివృద్ధిలో ఏం కనపడదు, సంక్షేమంలో పెద్ద ఎక్కడ కనపడదు. పెన్షన్స్లో నువ్వే విప్లవాత్మక మార్పులు చేసినా నేనే సృష్టించినానంటావు. గతంలో నీ పరిపాలనలో ఉన్నప్పుడు పది సంవత్సరాలలో కొత్త పెన్షన్ రావాలనంటే ఎవరు ఆ మనిషి పలానా మనిషి చనిపోతే నీకు వస్తుంది అన్నారు, ఎవరు చనిపోతారా అని ఎదురు చూసేటువంటి పరిస్థితులు. అటువంటి సిస్టమ్ నుంచి శాచురేషన్ సిస్టమ్ తీసుకొచ్చి పెన్షన్లు ఇచ్చినటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు ఎప్పుడో పదో తేదీ ఇచ్చే పెన్షన్లు ఒకటో తేదీకి ఇవ్వాలా, అది కూడా ఇంటికెళ్ళి ఇవ్వాలా, గుడ్ మార్నింగ్ చెప్పి ఇవ్వాలా అని చెప్పి సిస్టమ్ని క్రియేట్ చేశారు. నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? నాలుగు లక్షల పెన్షన్లు తగ్గించేశావు. వికలాంగులు పాపం ఏ నెల కా నెల భయపడే పరిస్థితి, మాకు ఈ నెల వస్తుందా రాదా అని చెప్పి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నావు. నాలుగు లక్షల పెన్షన్లు తగ్గించేసావు, దాంట్లో ఏమి లేదు.
ఇప్పుడు హ్యూమన్ క్యాపిటల్ గురించి కానీ రిసోర్సెస్ గురించి కానీ మాట్లాడుతుంటావు. అమ్మఒడి ఎందుకు పెట్టారండి? ఒక గ్రామీణ ప్రాంతాల్లో పేదవాడు ప్రతి ఒక్కడు కూడా బడికి వెళ్ళాలా అని చెప్పి అమ్మఒడి అనేటువంటి క్రియేట్ చేసి ప్రతి ఇంటికి ప్రతి తల్లికి పదిహేను వేలు వచ్చే విధంగా చేసినటువంటి సిస్టమ్. కింద గ్రౌండ్ లెవెల్లో బాగుంటే కదా పైకి వాళ్ళు పై ఎదిగేదానికి బాగుంటుంది అని చెప్పి స్కూల్స్ను బ్రహ్మాండంగా మాడిఫై చేసి స్కూల్స్లో ఒక విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి టోఫల్ లాంటిది కానీ ఐబీ సిలబస్ ఉండాలంటే ఆలోచన చేసి ముందు చూపుతూ భవిష్యత్తును ఎదుర్కోవాలా, భవిష్యత్తులో కాంపిటేటివ్ ఎలాగున్నా కూడా పేదవాడు కూడా ఆ రకానికి అందాలా అటువంటి దానిపైన ఆయన చేసిన అమ్మఒడిని అది కూడా ఐదు సంవత్సరాలు ఆయన ఇస్తే నువ్వు ఇప్పుడేదో కొత్తగా ఈయన కనిపెట్టినట్టుగా చేసి అది ఒక సంవత్సరం ఎగరగొట్టి దాంట్లో ఏదో పెద్ద సక్సెస్ అయినటువంటి రీతిలో మాట్లాడుకుంటున్నావు. మరొక పక్కన రైతుల పరిస్థితి రెండు సంవత్సరాలు దాదాపు ఒకటిన్నర సంవత్సరం అయింది, ఇప్పటికి కేవలం ఐదు వేలు మాత్రమే ఇచ్చావు రైతు భరోసా కింద, అన్నదాత సుఖీభవ అని పేరు మార్చుకొని. మరి సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం కాకుండా ఇరవై వేలు అని చెప్పావు, అది ఇకపోయినావు. ఈరోజు రైతుల పరిస్థితి చూస్తే దుర్భరమైనటువంటి పరిస్థితి. ఒక పక్క అతివృష్టి, మరో పక్క అనావృష్టి. ఎక్కడ కూడా అంతో ఇంత కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు. టమాటాలు చూస్తే రోడ్ల పాలు, మామిడి పంట లేకుండా పై, ఏ రకమైనటువంటి పంటకు గిట్టుబాటు ధర లేక రైతుల పరిస్థితి చాలా దారుణమైనటువంటి రీతిలో ఉంది. ఈరోజు యూరియా గురించి ఎన్నిసార్లు మేము మాట్లాడుతున్నా ఫస్ట్లో లేదని మాట్లాడు, మన తర్వాత నువ్వే అంగీకరించావు. ఇది నిన్న కలెక్టర్ కాన్ఫరెన్స్లో కలెక్టర్లో ఫెయిల్యూర్ అని వాళ్ళపైకి నెట్టడానికి ప్రయత్నం చేశావు. ఎవరికి అన్ని మభ్యపెట్టే మాటలు? ఆచరణలో జరిగేటి చూపించు, నువ్వు చేసేటి చెప్పు, అంతేగాని కేవలం వాయిస్ ఉంది కదా అని చెప్పి నువ్వు మాట్లాడుతుంటే ఏదైనా చూపిస్తారులే, తనకంటూ ఒక మీడియా ఉందన్నటువంటి దాంట్లో కొనసాగడం అటువంటిది కరెక్ట్ కాదు. ఇంకోటి మళ్ళీ పట్టుకున్నావు పీ ఫోర్ అని, పీ ఫోర్తో అన్నీ అయిపోతాయి, పేదరిక నిర్మూలన చేస్తానని కొడత పొంది ఏది సాధ్యము? ఆ పీ ఫోర్తో ఎలా పేదరికం నిర్మూలన అవుతుంది? పేదరిక నిర్మూలనకి గతంలో ఎంత మంచిగా చేశాడు రాజశేఖర రెడ్డి గారు, ఆలోచనలు ఎలా ఉన్నాయి? శాచురేషన్ మోడ్లో ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలా, ఆరోగ్యశ్రీ ఉండాలా, ఫీజు రియంబర్స్మెంట్లో ప్రతి పేదవాడు చదువుకోవాలా అన్నటువంటి వన్ జీరో ఎయిట్ అని కొడితే ఇంటికి వచ్చి అంబులెన్స్ మానవుడికి సహాయంగా ఉండాలి, ఆరోగ్య ఆరోగ్యం బాగాలేని వాళ్ళకు అటువంటి అనేక మార్పులు తీసుకొచ్చాడు. తర్వాత ఇంటింటికి వెళ్ళి సేవలు చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. అవన్నీ చేసి కళ్ళ కనపడ్డాయి. నువ్వు ఊరికే పీ ఫోర్తో అయిపోతుందంటే ఎలా సాధ్యము? అది ఎలా చేస్తావు అన్నటువంటిది లేదు, కేవలం దాని గురించే మాట్లాడుతుంటావు. ఇరిగేషన్ కూడా నేనే చేశాను, వ్యవసాయానికి నేనే, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్కి నేనే ఆద్యుని అని అంటావు. నీ యొక్క విధ్వంసక పాలన నాశనం అయిపోయింది వ్యవస్థ. రెండు వేల నాలుగు వరకు నువ్వు ఏ రకమైన ప్రాజెక్ట్ టేకప్ చేయకుండా వ్యవసాయం దండగా అయినటువంటి ఒక పుస్తకంలో నువ్వే రాసుకొని వ్యవసాయం పనికిరాదు, ప్రాజెక్ట్స్ కట్టడం శుద్ధ దండగాని మాట్లాడి నిర్వీర్యం చేసావు. ఆ రోజు నువ్వు గాలేరునగరి హంద్రీనీవా వంటి ప్రాజెక్టు టేకప్ చేసుకొని ఉంటే బ్రిజేష్ ట్రిబ్యునల్ ద్వారా అష్యూర్ వాటర్ వచ్చేది. ఈరోజు నికర జలాలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. పోతిరెడ్డిపాడు కట్టనీయకుండా ఆపావు, పోలవరం వద్దనవును. మళ్ళీ అదృష్టం శాతం రాజశేఖర రెడ్డి గారు అయిన తర్వాత గాలేరు నగరి కానీ, హంద్రీనీవా కానీ, పోతిరెడ్డిపాడు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మనం రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ టేకప్ అయ్యి పోలవరం నువ్వు చేసిన తప్పిదాల వల్ల సర్వనాశన ప్రాజెక్టును లైన్లో పెట్టారు.
రావు ఎప్పటికీ పద్దెనిమిది వేల కోట్లతో ఆగిపోతున్నటువంటి పోలవరాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆర్థిక మంత్రి బుగ్గన గారు ఢిల్లీలో అనేక సార్లు తిరిగి దాన్ని లేదు వాస్తవ రేట్లకు తీసుకొచ్చి ఇప్పుడు కరెంట్ రేట్స్ కోసం అని చెప్పి ఎప్పటికప్పుడు కరెంట్ రేట్స్ గురించి ఇవ్వాలని చెప్పి దాన్ని కూడా సక్సెస్ అయినట్టు మనకు కనపడుతోంది. ఇరిగేషన్ కూడా నువ్వే నేనే చేశాను అన్నట్టు మాటలు మాట్లాడుతూ ఎంతసేపు వైసీపీ పైన బురదలేటువంటి కార్యక్రమాలు, ఎంతసేపు వైసీపీని అటాక్ చేసేటువంటి కార్యక్రమాలు, అది అధికారుల సభన లేకపోతే తను మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు, ఇండస్ట్రీస్ మీటింగా ఏది ఆలోచన లేదు. ఎంతసేపు బురదలేటువంటి కార్యక్రమం, ఫిగర్స్ సహా వివరిస్తున్నాం, మేము చేసిన మంచిని చెప్తున్నాం, నీ హయాంలో ఎలా లా అండ్ ఆర్డర్ బ్యాడ్ ఉందో చెప్పాం. వీటిపైన సరిదిద్దుకునే ప్రయత్నం చేయి. ప్రజలు అవకాశం ఇచ్చారు, నువ్వు కూటమితో కలుసుకున్నావు, నీకు అవకాశం ఇచ్చారు. దాన్ని సద్వినియోగం చేసిన రీతిలో కాకుండా ఇష్టానుసారం మాట్లాడుతూ ఆరోగ్యశ్రీని ఈరోజు ఎత్తేసావు. ఆరోగ్యశ్రీ అన్నటువంటిది నిరు మొత్తం అన్నీ కూడా క్లోజ్ అయిపోయి పేదలకు సేవ చేయలేమన్నటువంటి మాటలు హాస్పిటల్స్ అన్నీ కూడా తిరస్కరించబడుతున్నాయి. ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ కడితే పీపీపీ మోడ్ కింద ఏదో సక్సెస్ అయిపోతుంది అంటావు, ప్రైవేట్కి ఇస్తే ఎలా అవుతుంది? రోడ్లు పీపీపీ మోడ్ అంటావు, హాస్పిటల్స్ పీపీపీ మోడ్ అంటావు, టోల్ పెట్టి రోడ్లపైన వసూలు చేస్తే అది మంచిదే? హాస్పిటల్స్లో ప్రైవేట్ వాళ్ళు ఇష్టానుసారం డబ్బులు కలెక్ట్ చేయడం మంచిదే? దీని గురించి ఎందుకు ఆలోచన చేయలేకున్నారు మీరు? కేవలం ఏదో మాటలు మాట్లాడుతూ అయిపోయినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలు ఐదు కంప్లీట్ అయిపోయి క్లాసెస్ స్టార్ట్ అయ్యి మిగిలిన వాటి ఫేస్ వారీగా కూడా చాలా మాత్రం అయిపోతే దాన్ని కూడా దురి మాట్లాడుతూ తన ఇష్టానుసారం ఏమి జరగలేదు అవి కూడా నేనే చేశానని మాట్లాడితే ఇంకెవరేం చేస్తారు? ఎవరు చేస్తారు మెడికల్ కాలేజెస్? గతంలో రాజశేఖర రెడ్డి గారు రిమ్స్ అన్నటువంటిది ఒంగోలు, కడప, శ్రీకాకుళం లాంటి ప్రాంతాలలో పెట్టి తెలంగాణ అనేక కాలేజీలు అప్పుడు నిర్మించారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక పదిహేడు మెడికల్ కాలేజీలు చేసి ఐదు కంప్లీట్ అయిపోయి క్లాసెస్ స్టార్ట్ అయ్యి మిగిలినటువంటి పులివెందులకి ఈ సంవత్సరం ఎంసీ అప్రూవల్ ఇస్తే స్వయాన ఒక ముఖ్యమంత్రిగా ఉండి లేదు నేను తిరస్కరిస్తాను అని చెప్పి ఇచ్చినటువంటి సీట్లను వెనక్కి పంపించినటువంటి ఘనతనిది. పాడేరు లాంటి ఏరియాలో మెడికల్ కాలేజ్, నర్సీపట్నం లాంటి ఏరియాలో మెడికల్ కాలేజ్, పల్నాడులో ఎంతో కాలం ఆశతో ఉన్నటువంటి వాళ్ళు అక్కడ పిడుగురాల్లో ఒక మెడికల్ కాలేజ్, ఇలాంటివి చెప్పుకుంటూ పోతే అనేక ప్రతి పార్లమెంటుకు ఒకటి ఉండాలా అని చెప్పి ఒక చిత్తశుద్ధితో ఆలోచన చేసి మెడికల్ సిస్టమ్ దగ్గరగా చేసి పేదరికానికి ఇంకా ఆరోగ్యం దగ్గరగా అందాలా అని చెప్పి ఊర్లలో హెల్త్ సెంటర్స్ నిర్మించి ఇంత మంచిగా చేస్తే నువ్వు ఏమీ చేయకుండా దాన్ని నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితికి వచ్చావు. నీ యొక్క యాటిట్యూడ్ ఎలా ఉంటుందంటే ఎప్పటికప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలన్నటువంటి ఆలోచన. నేను ఎప్పుడు చూడలేదు గతంలో ఏ నాయకుడిని చూడలేదు. ఎవరన్నా రాజకీయ నాయకుడు బహిరంగ సభలకు వస్తే ప్రజల యొక్క అడ్రస్ చేయాల్సి వస్తే నేను మంచి ఆరోగ్యాన్ని ఇస్తా, మీ భవిష్యత్ తరాలకు విద్యనిస్తాను మాట్లాడతారు. ఈయన స్వయంగా ఒక లిక్కర్ బాటిల్ని ఇలా పట్టుకొని బహిరంగ సభలలో తమ్ముళ్ళు మీకు మంచి మందిస్తా అంటాడు. అటువంటి మాటలు మాట్లాడిన వ్యక్తి ఈయన రాజకీయ నాయకుడిగా, ఈయన ఏదో విజనరీగా క్లెయిమ్ చేసుకుంటున్నాడు. మళ్ళీ ఎవరన్నా అలా చేస్తారని మందు బాటిల్ ఇలా పట్టుకొని ఒక ఓసారి రెండు చేతులు పట్టుకున్నాడు మందు బాటిల్ ఇట్లా ఊపుకుంటూ తమ్ముళ్ళు మంచి మందు ఇస్తాను అంటే ఆరోగ్యాలు పాడు చేసుకోమన్నా, దానికి బానిసలుగమ్మన్నా.
ఆరోగ్యం మంచి ఆరోగ్యం గురించి ఆలోచన చేసిన వ్యక్తి తప్పంట, విద్య గురించి ఆలోచన చేసింది తప్పంట, ఈయన మంచి మందు ఇస్తాననిదే కరెక్ట్ అంట. ఏది ఏది చేసినా తప్పు చేస్తే దాన్ని సమర్థించుకునేటువంటి తత్వం. పరిపాలన గురించి మాట్లాడుతున్నాం. రెండు సంవత్సరాలు పూర్తిగా లాక్డౌన్ అయినా కూడా జిల్లాల కలలు కంటున్నటువంటి ఎప్పటి నుంచో వందల సంవత్సరాల నుంచి కోరికలు ఉండేది నంద్యాల జిల్లా అని చెప్పి వాళ్ళు జిల్లా ఏర్పాటు చేయడం, ఏజెన్సీలో జిల్లాలు ఏర్పాటు చేయడం, అల్లూరి సీతారామరాజు పేరుతో జిల్లా కేంద్రం క్రియేట్ కావడం, గౌరవనీయులు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పేరుతో అంబేద్కర్ గారి పేరుతో కోనసీమ ప్రజల కోరిక చిరస్థాయిగా ఉన్నటువంటి కోరిక జిల్లా కేంద్రం ఏర్పాటు చేయడం, ఎన్టీఆర్ గారి పేరుతో, అన్నమయ్య గారి పేరుతో, సత్యసాయి గారి పేరుతో పదమూడు కొత్త జిల్లాలు ఏ మాత్రం ఎక్కడ కూడా దేనికి అవకాశం ఇవ్వకుండా పారదర్శకతతో ఏర్పాటు చేసి పదమూడు మంది అక్కడ కలెక్టర్లు కూర్చుండేదానికి ఆఫీసు నిర్మాణం చేసి ఎస్పీలు అక్కడ ఉండేటట్టుగా అప్పటికప్పుడు పోస్టింగ్లు ఇచ్చి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ రిక్వైర్మెంట్ని పెంచి పదమూడు కొత్త జిల్లాలు. ఈ పక్క చూస్తే తమిళనాడులో ముప్పై ఎనిమిది జిల్లాలు ఉన్నాయి, పక్కన తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు, మనకు పదమూడు ఉన్నాయి. దాన్ని ఇరవై ఆరు జిల్లాలుగా చేసినట్టు ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది కాదా? నీలాగా పబ్లిసిటీ చేసుకోలేదు కానీ ఎన్ని మంచి కార్యక్రమాలు, సచివాలయం అటువంటిది గ్రామంలోనే ఉండాలా అని చెప్పి ఆ వ్యవస్థను క్రియేట్ చేసి ప్రజలకు అంత దగ్గరగా చేసినటువంటిది మీకు కనపడలేదా? ప్రతి ఊర్లో హాస్పిటల్స్ కానీ ఏ ప్రతి పిహెచ్సిలలో పూర్తిగా ప్రతి హాస్పిటల్లో డాక్టర్స్, ఎంబీబీఎస్ డాక్టర్స్ ఉండి తీరాలి, పెద్ద హాస్పిటల్స్లో పీజీ డాక్టర్స్ ఉండాలి, జీ శాలరీస్ ఎంతైనా పర్వాలేదు అని చెప్పి ఆలోచన చేసిన వ్యక్తి గురించి నువ్వు కామెంట్ చేస్తూ మాట్లాడుతున్నావే. నీ పదహారు సం అంతకుముందు నీ పాలన చూసాం పదహైదు సంవత్సరాలు, ఇప్పుడు అదే రీతిలో నువ్వు వ్యవహరిస్తూ మళ్ళీ మభ్యపెట్టే మాటలతో ఏదో చేస్తున్నాను ఏదో చేస్తాను అటువంటి మాటలు మాట్లాడుతూ ఎంతకాలం మభ్యపెడతారు ఇలాగా? ఏది ప్రూవ్ చేసావు? అప్పుల గురించి మాట్లాడితే ఫిగర్స్ తప్పు కనపడుతున్నాయి. డెవలప్మెంట్ గురించి చూసుకుంటే పోర్ట్స్ కానీ మెడికల్ కాలేజ్ కానీ అన్ని సచివాలయ సిస్టమ్స్ కానీ అన్ని కళ్ళకు కనపడుతున్నాయి, హాస్పిటల్స్ దగ్గర నుంచి అన్నీ కూడా. నువ్వు ఏమి చేసేది ఉండదు. అప్పులేమో పెంచినావు, అసెట్స్ క్రియేషన్ ఉండదు, ప్రజ ప్రజలకు మంచి జరగదు. యాభై సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి బడుగు బలహీన వర్గాలకు అందరికీ పెన్షన్లు ఇస్తానంటివి, ఏమైంది? ప్రతి మహిళకు పదహైదు వందలు అంటివి, ఇవన్నీ మాట్లాడి నిరుద్యోగ భృతి అంటివి, ఇవన్నీ గురించి ఏం ఆలోచన చేయకుండా సూపర్ సిక్స్ అయిపోయింది, సక్సెస్ అయిపోయినాం, సూపర్ సిక్స్ అయిపోయింది, మీరు ప్రచారం చేయండి అని కలెక్టర్లకు చెప్తావు. ఒక బాధ్యత ఉండాలండి. మీరు సీనియర్ లీడర్, దేశంలోనే నువ్వు సీనియర్ అన్నట్టుగా ఎస్ ఉండొచ్చు, కాదను, కానీ నీ అనుభవాన్ని నీ పార్టీకో నీ మనుషులకో చుట్టూన్న వాళ్ళ కోసం కాదు, నువ్వు ఈ రాష్ట్రం గురించి ఆలోచన చేయమంటున్నావు, భవిష్యత్ తరాల గురించి ఆలోచన చేయమంటున్నావు. నువ్వు చెప్పేటువంటి ఆలోచనలు, విజన్ అన్నది ఊరికే చూపించేదానికి, దాని గురించి నువ్వు క్యాష్ చేసుకోవడానికి కాదు, ఆచరించమని చెప్తున్నావు. ఆ గుణం నీకు ఎప్పుడు లేదు.
వైజాగ్లో ఈరోజు ఏదైనా IT companies రాబోతున్నాయనంటే గతంలో రాజశేఖర్ గారు వేసినటువంటి పునాది పునాది ఆ రోజే కదా ఆయన ఐటీని అక్కడ కూడా మార్చాలి, ఒక హైదరాబాదే కాదు వైజాగ్ కూడా సెవెన్ డెవలప్ కానీ అని చెప్పి ఆలోచన చేస్తేనే కదా ఈరోజు వైజాగ్లో IT అంటుండేది వస్తుంది. నీకంటూ ఏది క్రియేట్ చేయలేదు నువ్వు, కానీ ఇతరులు చేసినటువంటి ఒక మంచిని నువ్వు క్రెడిట్ తీసుకోవాలని చూస్తావు. ఒక మాట గుండెపైన చేసుకొని చెప్పండి, నీ హయాంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంటుందో? నువ్వు మొట్టమొదటిగా కలెక్టర్స్ కాన్ఫరెన్స్, ఎస్పీఎస్ కాన్ఫరెన్స్ పెట్టి మా వాళ్ళకి అండగా ఉండండి, మా వాళ్ళు ఏం చేసినా చూసి చూడనట్టు ఉండొద్దండి అని అన్నటువంటి ఆదేశాలు ఇచ్చినావా లేదు? రెడ్ బుక్ రాజ్యాంగానికి పోవాలని చెప్పి మాట్లాడేవా లేదు? ఎలా దారితీస్తుంది? వ్యవస్థలు ఎలా ఉంటాయండి? కుప్ప కూలిపోవా? ఏమవుతుందని చెప్పండి. గ్రామీణ ప్రాంతాలలో ఎంత సిస్టమ్స్ అన్ని కొలాప్స్ అయిపోయి ఎలా జరుగుతున్నాయో ఒకసారి చూసుకుంటేనే బాధ అనిపిస్తుంది. మరి ఏ విషయంలో ఇంకా బురదలేటువంటి కార్యక్రమాలు తీసుకుంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి చెప్పినావు, ఎన్నికల ముందు ఊదరగొట్టావు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదో చేసేస్తా, రద్దు చేసేస్తాను అదే చెప్పారు. ఒక మంచి కాన్సెప్ట్ ఆలోచన చేసి ప్రతి పేదవాడికి రెవెన్యూ సమస్య లేకుండా చేయాలన్నటువంటి ఒక ఆలోచనతో, అది ఇంకా మంచిగా చేయాలన్నటువంటి తక్కువ టైంతో పరిస్థితులలో కింద అధికార యంత్రాంగం కొన్ని కోఆర్డినేషన్ వల్ల కొన్ని తప్పులు జరిగిండొచ్చు. కానీ నువ్వేమన్నా పూర్తిగా రద్దు చేస్తానన్నావు, ఎన్నికల్లో భూములన్నీ జగన్ గారు తీసుకుంటారని మాట్లాడావు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు? అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కొనసాగిస్తున్నావు. నీ ఎంతకు నువ్వే వన్ వీక్ బ్యాక్ యూరియా కొరత లేదు, రిక్వైర్మెంట్ కన్నా ఎక్కువ సప్లై చేశానని మాట్లాడు. నిన్నేం మాట్లాడుతున్నావు? కొరత ఏర్పడింది, ఇది కలెక్టర్ల పైన నిందేసేటువంటి మార్గం చూపిస్తున్నావు. ఏదైనా మంచి జరిగితే నీ ఖాతాలో వేసుకుంటావు, ఏదైనా ఇంకోటి జరిగితే ఇంకోటి పైన నెట్టేస్తావు. ఇది మీరు చేస్తున్నటువంటి విధానం. ఇప్పటికైనా ఇలాంటి కల్లిబొల్లి మాటలు మానేసి రాష్ట్రాన్ని సరైన రీతిలో తీసుకునేటువంటి విధానంగా ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు ఐదు కంప్లీట్ అయినటువంటి బిల్డింగ్స్ ఇంద్రభవనాల్లా కనపడుతున్నాయి. కడపలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కనపడుతూ ఉంది. బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్స్ అనేక ప్రతి గ్రామంలో దాదాపుగా మూడు బిల్డింగ్స్, ఒక గ్రామంలో మూడు బిల్డింగ్స్ అంటే పదివేల పదివేల ఐదు వందల పైగా సచివాలయం, హెల్త్ సెంటర్స్, మన రైతు ఎంత సేఫ్టీతో కన్స్ట్రక్ట్ అయ్యింది కళ్ళ కనపడ్డాయి. నువ్వేమో ఇంత ఇంకా ఆ ఫౌండేషన్ స్టో స్టేజ్లోనే ఉంటూ ఆ నీరు తోడే కార్యక్రమం సంవత్సరాల కొద్ది కొద్ది చేస్తా, అయ్యా ఇక్కడ ఏమన్నా రాంగ్ ఉందేమో ఆలోచన చేయండి అంటే, ఏ అమరావతిని కామెంట్ చేద్దాం, మీ పైన కేసులు పెట్టండి అంటావు. వాస్తవాలు చెప్తున్నాను. ఒక ఫీజిబుల్ ప్లేస్లో మంచి ప్లేస్లో ఏదైనా మంచిగా నిర్మించవయ్యా అని కోరినందుకు దాన్ని బురదల కార్యక్రమాలు చేస్తూ పోతావు.
కాదు, రియాలిటీగా ఉండాలి. ఎంతసేపు కాలం గడిచిపోతుంది కదా, నాకు ఈ ఐదు సంవత్సరాలు ఎలా కాలం గడపాలి, ఎన్నికల టైంలో మళ్ళీ ప్రజల్ని ఎలా బురిడి కొట్టించాలన్నటువంటి ఆలోచనతో ఇప్పటి నుంచే ప్రణాళిక రూపొందించుకొని రెండు వేల నలభై ఏళ్ళు అది చేస్తానటువంటి ఆలోచనలు నువ్వు పెట్టుకొని లోపల ఏదో కుట్ర పెట్టుకొని నువ్వు ప్రజలకి మంచి చేయకుండా రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితులు తీసుకొస్తున్నావు. ఇది మంచి పద్ధతి కాదు. అదే కలెక్టర్స్ యొక్క రెస్పెక్టెడ్ ఒక మీటింగ్స్లో ఒక చెప్పాల్సింది చెప్పకుండా నీ పార్టీ లైనప్ ఇంకొకటి తీసుకొని నీ యొక్క డబ్బా కొట్టుకోవడంలోనే ఆ కార్యక్రమాన్ని నువ్వు కొనసాగించావు అన్నటువంటిది స్పష్టంగా కనపడుతుంది. మంచి పద్ధతి కాదు. కనీసంగా టైంలో అన్న అధికారులను పారదర్శకంగా వ్యవస్థలకు అనుగుణంగా పనిచేసిన ఆదేశాలు ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను.
సార్, ఈ రోజు నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేస్తూ ప్రైవేట్ హాస్పిటల్స్ అని ప్రకటించారు.
అంటే చెప్తున్నాను కదండి, మెడికల్ కాలేజెస్ విధానంలోనే మీకు స్పష్టత వచ్చి ఉంటుంది. జగన్ గారి ఆలోచనలు ఎలా ఉన్నాయి, చంద్రబాబు గారి ఆలోచన ఎలా ఉంది. ఆరోగ్యశ్రీ అన్నటువంటిది ఏ రోజుకు ఆ రోజు మాట మారుస్తూ వచ్చినాడు. వాళ్ళకు దాదాపుగా రెండు వేల కోట్ల పైగా బకాయిలు పెట్టేసేసి దాని గురించి ఆలోచన చేయకుండా పీ ఫోర్ అనేటువంటిది మాట్లాడుతూ పేదరిక నిర్మూలన చేసే పీ ఫోర్కు దీంట్లోకి ఏం సంబంధం ఉంటుంది, పీపీపీ మోడ్కి దీనికి ఏం సంబంధం ఉంటుంది? ఏదైతే గతంలో కొనసాగుతుందో నెట్వర్క్ హాస్పిటల్స్లో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఓకే రెండు వేల కోట్లు బకాయిలు ఉన్నాయి, నువ్వు వెయ్యి కోట్లు ఇస్తావో పదిహేను వందల కోట్లు ఇస్తావో పిలిచి మాట్లాడుకొని పేదవాడికి అంతరాయం కాకుండా చూ చూసుకోవాలి. కానీ ఈరోజు ప్రతి ఊర్లో పేదవాడు ఎంత సఫర్ అవుతున్నట్టు ఆలోచన ఆయన కలుగుతూ ఉంటాయి కదా, ఆ బాధ అంటే ఏందన్నది ఆయన పోయి చూసే తెలుస్తుంది. ఇక్కడ కూర్చొని అడ్రస్ చేయడం కాదు, ఇతరులు నింద వేయడం కాదు, గత ప్రభుత్వాన్ని తిట్టడము కాదు. నీ హయాంలో ఎంత కష్టపడుతున్నారు పేద ప్రజలు హాస్పిటల్స్ బయట అనేది చూస్తే ఆ మనసుకు తెలిసి వస్తుంది. అదన్నా చేయమని చెప్తున్నాను. పోయి ఒక హాస్పిటల్స్ బయట ఏ రకంగా పేదవాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు ఈ ఆరోగ్యశ్రీ శ్రీ సేవలు నిలిపేయడం వల్ల గత పద్నాలుగు సంవత్సరాలుగా దాన్ని తగ్గించుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు ఒకసారిగా తన బండారం బయట పెట్టాడు. దాన్ని టోటల్గా అది రాజశేఖర రెడ్డి గారు తెచ్చినది క్రెడిట్ ఆయనకి పోతుంది. తర్వాత మూడు వేల పైగా వైద్య సేవలు అందించిన జగన్మోహన్ రెడ్డి గారికి ఆలో క్రెడిట్ పోతుంది, కానీ నాకు రాదన్నటువంటి దుర్మార్గపు ఆలోచనతో దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయాలన్నటువంటి ఒక ఆలోచన పెట్టుకొని పద్ధతి ప్రకారం ఆరోగ్యశ్రీని లేకుండా చేసిన ఆలోచన కలుగుతున్నట్టుగా స్పష్టంగా.